మొక్కల ప్రజననం ద్వారా మనకు కీటక నిరోధక చీట చీడ కీటకాలు చీడ నిరోధక పంట మొక్కలే కాకుండా అదే మొక్కల ప్రజననం ద్వారా ఆహార నాణ్యత పెంచేటువంటి మొక్కల్ని, అంటే మొక్కల ప్రజనన యాంత్రికం ద్వారా ఆహారం యొక్క నాణ్యత పెంచడానికి తోడ్పడిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా మనం కొన్ని విషయాలు మనం గమనిస్తే మనకు ప్రపంచవ్యాప్తంగా మనకు ఎయిట్ ఫార్టీ బిలియన్ల కంటే ఎక్కువ మంది మనకు వారికి సరిపడేటువంటి ఆహారం కానీ పోషక విలువలు కానీ అందడం లేదు. అయితే ఇంకా ఎక్కువగా చెప్పుకుంటే మూడు బిలియన్ల ప్రజలకు సూక్ష్మ పోషకాలు, ప్రోటీన్లు, విటమిన్లు లాంటివి మనకు లోపాలతో బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. అంటే అవి ఆ పోషక విలువలు ఆ ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం వల్ల వారు వాటికి అందేటువంటి సూక్ష్మ పోషకాలు కానీ లేదా ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ వాటికి అందకపోవడం వల్ల వాటితో బాధపడుతూ వాటి లోపాలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులుగా చెప్పుకుంటాం. అలాంటి దాన్ని మనం ఇక్కడ కనిపించని ఆకలి అంటాం. అంటే కనిపించని ఆకలితో మూడు బిలియన్ల మంది ప్రజలు ప్రపంచవ్యాప్తంగా బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే వాటికి కారణం ఏంటి అనే దాన్ని గమనిస్తే వారికి కారణం మనకు వాళ్ళు తీసుకునేటువంటి ఆహారంలో ఫలాలు కానీ, కూరగాయలు కానీ, పప్పు ధాన్యాలు, చేపలు కానీ, మాంసం లాంటివి ఎక్కువగా వాళ్ళు ఆ ప్రోటీన్స్ మరియు విటమిన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాన్ని కొనుక్కునేటువంటి స్థితిలో లేకపోవడం వల్ల వాళ్ళు ఆహారాన్ని తీసుకోవడం వల్ల వాళ్ళు కనిపించే ఆకలితో బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే అదే కాకుండా మనకు కొన్ని సూక్ష్మ పోషకాలు ఐరన్ మరియు విటమిన్ ఏ, అయోడిన్, జింక్ లాంటి సూక్ష్మ పోషకాల వల్ల తో కూడా మనకు లోపాల వల్ల వ్యాధులు అనేటువంటి కలుగుతాయి. అంటే ఆహార ధాన్యాలలో ఉండేటువంటి ప్రోటీన్స్, విటమిన్స్తో పాటు సూక్ష్మ పోషకాలు కూడా మనకు లేకపోవడం వల్ల వారికి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటిని పెంపొందించుకోవడానికి మనకు మొక్కల ప్రజననం ద్వారా మనకు తక్కువ మనం తీసుకునేటువంటి ప్రతి దానిలో పోషక విలువలు తక్కువ తీసుకున్నా ఎక్కువ పోషక విలువలు ఉండేలాగా వాటిని ఉత్పత్తి చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి ఇక్కడ పోషణలోని నాణ్యతను పెంచేందుకు మొక్కల ప్రజననం ద్వారా మనకు పెంపొందించేటువంటి అంశాలు ఏంటి అనేటువంటిది గమనిస్తే, ఫస్ట్ వన్ ప్రోటీన్ పరిమాణము మరియు నాణ్యత. ప్రోటీన్ పరిమాణము అంటే దాని యొక్క పరిమాణము మరియు నాణ్యత, అంటే ఎక్కువ నాణ్యత కలిగి ఉండడం. అదే నూనె యొక్క పరిమాణము మరియు నాణ్యత, విటమిన్ యొక్క పరిమాణము లేదా సూక్ష్మ మూలకాలు లేదా మూలకాల యొక్క పరిమాణం, ఇవి ప్రధానంగా మనకు వీటిని పెంపొందించుకోవాలని వాళ్ళు ఉద్దేశాలుగా పెట్టుకొని వాటిని కొన్ని ప్రత్యేక రకాలకు చెందినటువంటి ఆహారాన్ని అధికం చేసేటువంటి ఆహార నాణ్యతను పెంచేటువంటి పంట రకాలను ఉత్పత్తి చేయడం జరిగింది. అందులో భాగంగా మనం గమనిస్తే రెండు వేల సంవత్సర కాలం లోపల లైసిన్, ట్రిప్టోఫాన్ అనేటువంటి అమైనో ఆమ్లాలు, ఏంటి అమైనో ఆమ్లాలు, లైసిన్, ట్రిప్టోఫాన్ లాంటి అమైనో ఆమ్లాలు రెట్టింపు పరిమాణంలో ఉత్పత్తి చేసేటువంటి మొక్కజొన్న సంకర రకాల్ని ఉత్పత్తి చేయడం జరిగింది మొక్కల ప్రజననం ద్వారా రెండు వేల సంవత్సర కాలం లోపల. ఇంకా గోధుమ లోపల అట్లాస్ సిక్స్టీ సిక్స్ అనేటువంటి రకము ప్రోటీన్ ఎక్కువగా ఉన్నటువంటి గోధుమ రకంగా మనకు అట్లాస్ సిక్స్టీ సిక్స్ అని చెప్పడం. గోధుమ అట్లాస్ సిక్స్టీ సిక్స్ అనేటువంటిది గోధుమ పంట రకము మొక్కల ప్రజననం ద్వారా ఉత్పత్తి చేయబడినటువంటి అట్లాస్ సిక్స్టీ సిక్స్ అనేటువంటి రకం. ఇది ముఖ్యంగా దేనికి మనకు ప్రోటీన్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని సంకరణ ప్రయోగాల లోపల వీటిని దాతగా లేదా జన్యు ప్రయోగాల లోపల దీన్ని దాతగా వినియోగించుకుంటారు. ఎందుకంటే దాంట్లో ఉండేటువంటి జన్యు పదార్థాన్ని ప్రోటీన్ పరిమాణం ఎక్కువగా ఉండేటువంటి రకం కాబట్టి దాన్ని దాతగా మనం తీసుకోవచ్చు. ఇంకా అదే కాకుండా ఐరన్ ఫోర్టిఫైడ్ వరి రకం, ఐరన్ ఫోర్టిఫైడ్ వరి రకం అనేటువంటిది సాధారణ స్థితిలో వాటి లోపల ఉండేటువంటి ఐరన్ ఏ రకంగా ఉంటుందో దానికంటే ఐదింతలు, ఐదు రెట్లు ఎక్కువ ఐరన్ కలిగినటువంటిదా ఐరన్ ఫోర్టిఫైడ్ వరి రకాన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. ఇంకా అంతేకాకుండా బీటా కెరోటిన్ వరి రకంలో వరి రకంకి బంగారు వరి అని నామకరణం చేశారు. అంటే వీటి లోపల కూడా మనకు నాణ్యత పరిమాణాన్ని పెంచేటువంటి స్థితిగా మనకు బీటా కెరోటిన్ వరి రకం అనేటువంటిది విస్తరించి ఉంది. ఇంకా ఇవే కాకుండా మనకు ఐఏఆర్ఐ వాళ్ళు, ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, భారతీయ వ్యవసాయ పరిశోధనా సంస్థ వాళ్ళు, ఐఏఆర్ఐ భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ వాళ్ళు మనకు మొక్కల ప్రజనన పద్ధతుల ద్వారా మనకు విటమిన్లు మరియు ఖనిజాలు ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటి ఎక్కువ కలిగినటువంటి కూరగాయల్ని ఉత్పత్తి చేశారు. ఇది విటమిన్ మరియు ఖనిజాలను ఎక్కువ పరిమాణంలో మనకు విస్తరించి ఉండేటువంటి కూరగాయలను అభివృద్ధి పరచడం జరిగింది. అందులో భాగంగా మనం చెప్పుకుంటే విటమిన్ ఏ అనేటువంటిది ఎక్కువగా ఉన్నటువంటి క్యారెట్లు, స్పినాచ్ మరియు గుమ్మడి. స్పినాచ్ అంటే మనం ఇది పాలకూర అంటారు, ఆ స్పినాచ్, క్యారెట్ కానీ గుమ్మడి కానీ విటమిన్ ఏ అనేటువంటిది ఎక్కువగా కలిగినటువంటి రకాల్ని మనకు ఐఏఆర్ఐ వాళ్ళు, భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ వాళ్ళు ఉత్పత్తి చేయడం జరిగింది. అదే రకంగా విటమిన్ సి అనేటువంటిది ఎక్కువగా ఉన్నటువంటి కాకర, బతువ, ఆవాలు, టమాటా లాంటివి. మనకు ఆవాలు, టమాటా, కాకర తెలుసు, బతువ అనేటువంటిది తెలియదు. బతువ అంటే మనకు ఆకుపచ్చని ఈ సన్నని పత్రాలు కలిగినటువంటి పత్రం ఉంటుంది మనకు. దాన్ని ఇంకా ఒక రకంగా చెప్పుకోవాలంటే మనకు ఆకుకూరల రాజు అని చెప్పుకుంటాం, కింగ్ ఆఫ్ గ్రీన్ వెజిటేబుల్స్ అని పిలుస్తారు బతువా మొక్కని. దాన్ని సాధారణంగా ఏదో తర్వాత చెప్తా, అది బతువా అని మనం వాడుక భాషలో ఏం చెప్తారనేటువంటిది నెక్స్ట్ చూద్దాం. బతువా అని మనం కింగ్ ఆఫ్ గ్రీన్ వెజిటేరియన్ అంటాం. ఇంకా ఇది విటమిన్ సి ఎక్కువగా ఉన్నటువంటి రకాల లోపల క్యారెట్, బతువా, ఆవాలు, టమాటా అనేటువంటి వాటి లోపల విటమిన్ సి ఎక్కువగా ఉన్నటువంటి దాన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. అదే రకంగా ఇనుము, కాల్షియం ఎక్కువగా ఉన్నటువంటి స్పినాచ్, పాలకూర, బతువా లాంటి మొక్కల్ని ఈ ఐఏఆర్ఐ వాళ్ళు ఉత్పత్తి చేయడం జరిగింది. దీని ద్వారా మొక్కల ప్రజననం ద్వారా. ఇంకా ప్రోటీన్ ఎక్కువగా కలిగినటువంటి వెడల్పు చిక్కుడు రకము, అదే రకంగా లాబ్ లాబ్ సాధారణమైనటువంటి చిక్కుడు రకము, అదే రకంగా తోట బఠానీ లాంటివి మనకు ప్రోటీన్ ఎక్కువగా కలిగినటువంటి మనకు ఈ ఐఏఆర్ఐ వాళ్ళు మనకు మొక్కల ప్రజననం ద్వారా మనకు ఉత్పత్తి చేశారని చెప్పుకోవచ్చు. ఇవి ఎందుకంటే ఎక్కడైనా మనకు ఎంట్రన్స్లో అడిగే అవకాశం ఉంటుంది. ఏ వరి రకము ఎన్ని ఇంతలు, ఎన్ని రెట్లు, ఏ ప ఏ ఏ రకము, ఏ ఖనిజము లేదా ఏ విటమిన్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది అనేటువంటి అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి.